Hi friends, welcome back to my channel Lucky Mintu Yadav. ఈరోజు vlog ఏంటి అంటే, పెద్దదినికి ఈరోజు ఆపరేషన్ అయితే చేస్తున్నారు. తను మీరందరూ కూడా బ్లెస్ చేయండి, మంచిగా డెలివరీ అవ్వాలి, పుట్టిన బేబీ తను హెల్తీగా ఉండాలని చెప్పి మీరందరూ కూడా బ్లెస్ చేయండి. మా మింటూ లేచింది. ఇంకా అత్తయ్య, మామయ్య, అన్నయ్య, ఇంకా చిన్నదిన వీళ్ళందరూ కూడా హాస్పిటల్కి వెళ్ళారు. తన్ని నైన్ ఓ క్లాక్ కల్లా థియేటర్లోకి తీసుకెళ్లారంట వదిన్ని. ఇంక ఇక్కడ పనంతా ఎక్కడిది అక్కడే వదిలేసి వెళ్ళిపోయారు. ఇంక ఈ పనంతా నేనే చేసుకోవాలి. ఇంకా వదినకి nine forty to ten fifteen లోపు ఆపరేషన్ చేయించమని చెప్పి పంతులు అయితే చెప్పారు. మరి ఆ టైం కల్లా చేస్తారో చేయరో తెలీదు. ఆపరేషన్కి ఎయిట్ ఫిఫ్టీ ఫైవ్ కల్లా తీసుకెళ్ళిపోయారు ఆపరేషన్ థియేటర్లోకి అయితే. మరి ఎలా ఉందో, ఎవరు పుట్టారో తెలియదు. ఇంకా ఇంకా ఈ ఇంట్లో పనంతా కూడా చేసుకోవాలి. నేను మింటుకు టిఫిన్ చే పెట్టాలి, నేను టిఫిన్ చేయాలి. చూడండి ఎక్కడ పనంతా అక్కడే ఉంది. బట్టలు అయితే మిషన్లో వేసాను, బట్టలు మిషన్లో వేసాను, మిషన్ నడుస్తుంది. ఇంకా ఇల్లు చిమ్మి ఇల్లు తుడవాలి, ఇంకా చాలా పని ఉంది. ఇంకా వాళ్ళకి వంట చేయాలి, ఇదంతా చాలా పని ఉంది. ఇంకా నేను కూడా హాస్పిటల్కి వెళ్ళాలి. ఇంట్లో పనంతా చేసుకొని బేబీని, పుట్టబోయే బేబీని హాస్పిటల్కి తీసుకెళ్ళి చూపిస్తారు కదా, ఇంకా చూపించి బేబీని కూడా మళ్ళీ తీసుకొని వచ్చిన తర్వాత నేను కూడా హాస్పిటల్కి వెళ్తాను. ఈలోపు ఈ పనంతా కూడా పూర్తి చేసుకోవాలి. వీడియో అయితే చూస్తూ ఉండండి. నేను హాస్పిటల్కి వెళ్ళేటప్పుడు కూడా వీడియో తీస్తాను, అదంతా మీకు కూడా చూపిస్తాను, మీరు కూడా చూడండి. అక్కడ హాస్పిటల్లో వదిన వాళ్ళు ఎలా ఉన్నారు ఏంటి అంతా చూపిస్తాను. ఇప్పుడు టైం వచ్చేసి నైన్ ఫిఫ్టీన్ అయింది, నైన్ ఫిఫ్టీన్ అవుతుంది. ఇంకా టిఫిన్ అదంతా చేయాలి, పనంతా చేసుకోవాలి. వీడియో అయితే చూస్తూ ఉండండి. మింటూ హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ హాయ్ ఫ్రెండ్స్, హాయ్ చెప్పు, హాయ్ ఫ్రెండ్స్, హాయ్ అను, హాయ్ ఫ్రెండ్స్. ఇప్పుడే నిద్రలేచింది కదా, మత్తు మత్తుగా ఉన్నట్టుంది తనకి. హాస్పిటల్ దగ్గరికి అయితే వచ్చాము, అత్తయ్య వాళ్ళు వెళ్తున్నారు.
హాస్పిటల్ దగ్గరికి అయితే వచ్చేసాము. అత్తయ్య, నేను, లక్కీ ఇంకా రూమ్ దగ్గరికి అయితే వెళ్తున్నాము. వదినకి నైన్ ఫార్టీ ఫైవ్కి ఆపరేషన్ అయింది, బాబు పుట్టాడు. కంగ్రాట్స్ వదిన. ఇంకా అన్నయ్య కోసమని పుచ్చకాయ అవి కోసుకొని వచ్చాము ఇంటి దగ్గర నుంచి. ఇంకా అవన్నీ లక్కీ తినేస్తుంది బాబు. ఇంకా అత్తయ్య ఏమో ఫోన్లో మాట్లాడుతుంది, వదిన ఏమో ఇప్పుడే కొంచెము మాట్లాడుతూ ఉంది, మత్తంతా దిగిపోయి కొంచెం మాట్లాడుతూ ఉంది. ఇంకెక్కడ లక్కీ క్లిప్ పెట్టుకోవాలంట, అగో చూడండి దాని తిప్పలు, క్లిప్ పెట్టుకోవడానికి ఎంత కష్టపడుతుందో.
ఇంకా ఇంటి దగ్గర నుంచి వదినకు వేడి నీళ్ళు అవన్నీ కూడా పంపిస్తూ ఉన్నాము.
వద్దులే అమ్మా,
ఇంకా ఫుడ్ అంతా కూడా ఇంటి దగ్గర నుంచే పంపించాము.
అందుకే అడిగాడేమో ఎవరు అన్నయ్య.
అక్కడ ఏం కొనుక్కోలేదు. ఇంకా అన్నయ్య కొనుక్కుంటే వాటర్ ఏమన్నా కొనుక్కున్నాడేమో. ఆల్మోస్ట్ మొత్తం ఇంటి దగ్గర నుంచే. ఇంక ఇక్కడ మేము బయలుదేరదాం అనుకునే లోపు వర్షం పడింది.
లక్కీదా
గాలి దుమారం చాలా బాగా గాలి వస్తుందని చెప్పి కొంచెం సేపు అయితే ఆగిపోయాము.
లక్కీ కళ్ళల్లో పడి
ఆపరేషన్ థియేటర్ కూడా రూమ్ పక్కనే, అందుకని మీకు చిన్నగా చూపించాను. ఇంక ఇక్కడ వదినకి ఇంజెక్షన్స్ ఇస్తారు కదా మత్తు నొప్పులు తగ్గడానికి, ఇంకా ఇంజెక్షన్స్ ఇవ్వడానికి, ఇంకా బీపీ బీపీ కాదు పల్స్ రేట్ చూడడానికి వేలుకి అది పెడతారు కదా, అదేదో బ్యాటరీ లో అయిపోయిందంట.
ఆ, ఆ, ఒకసారి నొక్కా.
అది చూ అది చూడడానికి నర్సులు అయితే వచ్చారు.
ఆ,
ఇంకా మళ్ళీ మేము రిటర్న్ అయితే స్టార్ట్ అయిపోయాము, నేను అత్తయ్య
కనిపిస్తున్నారు ఇద్దరు.
లక్కీ. ఇంకా అత్తయ్యని సరదాగా మమ్మల్ని ఒక క్లిప్పు ఇలా తీయి అని చూపిస్తే అత్తయ్యకి చేత కాలేదు తీయడము.
ఆ, సూపర్. అబ్బో. ఆ, ఆ,
ఇంకా సరేలే అని చెప్పి ఎలాగలాలే అది తీసింది కదా అని చెప్పి అది కూడా ఉంచేశాను.
ఎక్కడున్నాయి?
ఇంకక్కడ ఇంకా అత్తయ్య దగ్గర నుంచి ఫోన్ తీసుకొని సరేలే ఇంకొద్దులే అని చెప్పి నేనే ఫోన్ తీసేసుకున్నాను. ఇంక చిన్నగా అక్కడ మందార చెట్లు అవన్నీ బాగున్నాయి, చిన్నతో అంటే చిన్నగా గార్డెనర్ గార్డెన్ లాగా. ఇంకా అది కూడా ఒక క్లిప్ తీశాను.
ఇంటికైతే వచ్చేసాము ఇంటికైతే వచ్చేసాము.
ఇంక ఇంటికి వచ్చేసాము. ఇంటికి వచ్చాము అనని చెప్తున్నాను ఇంకెక్కడ వీడియోలో.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching my channel.
ఇంకా ఈవినింగ్ కూడా చాలా పని ఉంది.
Bye. ఇది వదినకి డెలివరీ అయిన ఫిఫ్త్ డే.
ఇది ఇంకా వదినకి తీసుకొచ్చే రోజు అనమాట, ఇంటికి తీసుకొచ్చే రోజు.
ఈరోజు వదిన్ని హాస్పిటల్ నుంచి అయితే ఇంటికి తీసుకొని వస్తున్నారు. అత్తయ్య వాళ్ళు వెళ్ళారు, అత్తయ్య అన్నయ్య వీళ్ళందరూ వెళ్ళారు తీసుకురావడానికి వదిన్ని. ఇంకా ఇన్ని రోజులు వీడియో తీద్దామని అనుకున్నాను, కానీ హాస్పిటల్లో నేను వెళ్ళిన రోజు మాత్రం కొంచెం చిన్న క్లిప్ అయితే తీశాను. ఇంకా నెక్స్ట్ డేస్లో నేను వెళ్ళడానికి కుదరలేదు, అందుకే వీడియో తీయలేదు. ఇంక ఇంటి దగ్గర చాలా పని ఉంటుంది. ఇంకా అత్తయ్య వాళ్ళని వాళ్ళని పంపించాను, కానీ నేను వెళ్ళాను, కానీ అత్తయ్యని డ్రాప్ చేయడము, అత్తయ్యని తీసుకురావడము అలాగే చేశాను. చాలా వరకు అయితే అన్నయ్య చిన్నదిన వీళ్ళే ఉన్నారు హాస్పిటల్లో. నాకు ఇద్దరు పిల్లలు కదా, వాళ్ళతో నేను అక్కడ ఉండడానికి అయితే కుదరలేదు. అందుకని చెప్పి నేను ఇంటి దగ్గర పని చూసుకుంటాను, మీరే ఉండండి అని చెప్పి చెప్పేసరికి ఇంకా వాళ్ళే ఉన్నారు అక్కడ. ఇంకా ఈరోజు వదిన ఇంటికి తీసుకొస్తున్నారు, వెళ్ళారు, తీసుకొని వస్తారు. ఇంకా వాళ్ళు వచ్చాక వీడియో అనేది కంటిన్యూ చేస్తాను, చూస్తూ ఉండండి. ఫస్ట్ పనంతా చేసేసాను, ఇల్లు తుడిచేసాను. ఇంకా లక్కీ ఏమో ఇంటి వాళ్ళ వాళ్ళ నాయనమ్మతో అయితే ఇగోండి మొత్తం నీట్గా సర్దేశాను. వాళ్ళు వచ్చినాక మొత్తం గజిబిజిగా ఉండకూడదని చెప్పి మొత్తం నీట్గా ఇలా సర్దేశాను. ఇల్లంతా నీట్గా క్లీన్ చేశాను. ఇదిగోండి బెడ్రూమ్ కూడా ఇలా నీట్గా సర్ది పెట్టాను. వాళ్ళు వచ్చేసరికి మళ్ళీ హడావిడి పడకూడదని చెప్పి మొత్తం ఇలా నీట్గా బెడ్రూమ్ అంతా కూడా బెడ్షీట్లు అన్నీ మంచిగా ఉతికిని, బాబు కదా మళ్ళీ తనకి డస్ట్ ఎలర్జీ ఇవన్నీ కూడా అంటకూడదని చెప్పి మొత్తం ఇల్లు దులిపి ఇల్లంతా ఈరోజు ఈ బాబుని పడుకోబెట్టే రూము, ఇంకా ఈ పక్క రూము ఇదంతా కూడా నీట్గా బూజులు అవన్నీ దులిపేసి సర్ది పెట్టేశాము ఈరోజు.
వాళ్ళకేమో ఎర్ర నీళ్ళు తీస్తారు, పిల్లలకేమో లోనకి రాని బాబు.
ఇంక ఇక్కడ అత్తయ్య అయితే ఆటోని లోపలికి తీసుకుని రామంది, ఎందుకంటే కొంచెం నడిచే డిస్టెన్స్ కూడా తగ్గిద్దని చెప్పి వదినకి. అది కాక ఎండ బాగా ఉంది కదా, అందుకని చెప్పి ఆటోని లోపలికి పిలిపించారు. ఇంకా పేడతోటి ఇట్లా దిష్టి తీస్తారు మా సైడ్ అయితే. అంటే మేము మేము ఆంధ్ర వాళ్ళమే, ఇంకా మేమైతే ఇలా పేడతోటి దిష్టి తీస్తాము.
మింటు ఎవరు మింటు? మింటు పాప కాదు బాబు.
ఇంక ఇక్కడ చూడండి, వాడిని ఇదే మొదటిసారి చూడడము బాబుని. ఫిఫ్త్ డే వాళ్ళ ఇంటికి వచ్చినాకే చూసింది మింటూ అయితే. ఇంకా గోల గోల చేస్తుంది, వాడిని ఎత్తుకుంటుందంట. చూడండి ఎలా చేస్తుందో తెలియదు కదా, తను కూడా చిన్నపిల్ల కదా, వాడి ఒళ్ళు వాడిని ఒళ్ళో నుంచి తీసేసామని చెప్పి ఏడుస్తుంది బాగా.
ఇంకా
చూడండి ఎలా ఏడుస్తుందో. ఇంకా వాళ్ళ నాయనమ్మ ఎత్తుకుని చాలాసేపు ఓదార్చింది, అయినా కూడా ఏడుస్తానే ఉంది.
అత్తయ్య తీసుకెళ్ళు, తీసుకెళ్ళు బేకరీ కళ్ళు తీసుకెళ్ళు.
ఎందుకంటే బాబుని తన ఒళ్ళో కూర్చోబెట్టాలంట. ఇంకా చిన్నపిల్లలు కదా, అర్థం కాదు చెప్పినా కూడా, చిన్నపిల్లలతోటి ఇదే బాధ. ఇంకా వాళ్ళ నాయనమ్మ బాగా సర్ది చెప్తుంది, అయినా కూడా ఏడుస్తూనే ఉంది.
మీ అమ్మాయిని ఇట్లా మా అమ్మాయిని తీస్తాము.
Thank you for watching.